ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం విడిపోతే దానివల్ల నష్టపోయింది ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ఏ రోజైనా మీరు మాట్లాడారా? ఏ రోజైనా నువ్వు కానీ మీ నాయకుడు కానీ మాట్లాడారా? నలభై వేల కోట్లు ఉమ్మడి ఆస్తులు ఉన్నాయి, మీరు ఏమైనా మాట్లాడారా దాని గురించి? మాట్లాడలేదే. ఇవాళ ఇది ఎందుకు మాట్లాడతాను మీరు? వాళ్ళ ఆంధ్ర వాళ్ళని పచ్చిబూతులు తిట్టాడు కేసీఆర్. ఆ రోజు ఎవరైనా మాట్లాడారా? మమ్మల్ని కూడా తిట్టాడు, వ్యాపారస్తులు తిట్టాడు, దొంగలు అన్నాడు ఆంధ్ర వాళ్ళని. క్షమాపణ చెప్పారు వాళ్ళు? లేదు కదా. నువ్వెందుకు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడతావు? అక్కడ అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు, ఒక తల్లి బిడ్డను కూడా అంటది నా దిష్టి తగిలింది ఆయన నీకు అని బొట్టు పెడతా ఉంటుంది. దిష్టి అనేదానికి అర్థం తెలియని మాటలు మాట్లాడుతూ ఉన్నావు. నీకెందుకన్నా నీ గొడవ నీకు అనవసరం కదా. నువ్వు రాష్ట్రం మీద ఆధారపడి రాష్ట్రం బాగుపడాలనే వ్యక్తుల గురించి నువ్వు విమర్శించడం సరికాదని నీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకసారి ఇలా మాట్లాడితే మేము కూడా అలా మాట్లాడవలసి ఉంటుంది. సింగులర్లో మాట్లాడడం, ఒక మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఫాలోయింగ్ ఏంటి, ఆయనకున్న కుటుంబం ఏంటి, నువ్వు మాట్లాడే భాష ఏంటి, అసలు నీకేం అర్హత ఉందని సింగులర్లో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి? మర్యాదగా ఉండదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈసారి మాట్లాడితే అంతకన్నా చాలా హార్డ్గా మాట్లాడవలసి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడేది కంటే దాన్ని పది రెట్లు మాట్లాడాల్సి ఉంటుంది. మాకు కూడా మాట్లాడవచ్చు, ఎందుకు గొడవ అనవసరం. ఏదో రకంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని ఆలోచన తపన పడే వ్యక్తులు ముగ్గురు కష్టపడుతూ ఉన్నారు. హెలికాప్టర్లో తిరిగారా, లేదా రోడ్ల మీద తిరిగారా, లేదా కార్ల మీద తిరుగుతారు, ట్రైన్లో తిరుగుతారు, అవసరమైతే ఫ్లైట్లో కూడా తిరుగుతారు అవసరాన్ని బట్టి. మంత్రులందరూ ఫ్లైట్లో తిరగట్లేదా? ఎమ్మెల్యేలంతా ఫ్లైట్లో తిరగట్లేదా? ఆయన సాగితే ఆయన కొను ఆయన డబ్బులు ఆయన పెట్టుకొని, లేకపోతే ఆయనకి ఏదన్నా అర్జెంట్ పని ఉంటే చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళొచ్చు, దానికి మీకు సంబంధం ఉంది. హెలికాప్టర్లో వెళ్ళొచ్చు. మీరు మాట్లాడతారండి? గవర్నమెంట్లో చూపించండి, మీకు దమ్ముంటే గవర్నమెంట్లో డబ్బు వాడినట్టు చూపించి మాట్లాడు నాని. అంతేగాని నీ ఇష్టానుసారం మాట్లాడితే కుదరదని కూడా తెలియజేస్తా ఉన్నాం. గవర్నమెంట్లో ఏ అకౌంట్ అన్నా పెట్టుకోండి, ఎక్కడన్నా దాంట్లో ఖర్చు రాశారు పవన్ కళ్యాణ్ గారు అంటే దానికి జనసేన పార్టీ తరఫున మేము సమాధానం చెప్తాం. ఏ ఆధారం లేకుండా నువ్వు ఎవడిచ్చాడో చెప్పు, నీకు చెప్పవేంటి? నువ్వేమన్నా బాసవా మాకేంటి? మా అవసరాల రీత్యా చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకుంటాం, లేకపోతే ఏం జరుగుతుందో మా అవసరాన్ని బట్టి మేము చేస్తాం. మమ్మల్ని అడిగినప్పుడు మేము ఖచ్చితంగా చెప్తాం. నువ్వు లెక్కెడుతున్నావు అంటే ఎన్నిసార్లు వెళ్ళిందని ఇదే పనిలో ఉన్నావు, ఎయిర్పోర్ట్లో ఉండి ఆలోచించి ఒకసారి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడమని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇవాళ నువ్వే అన్నావు కూటమి ప్రభుత్వం మంచిది కాబట్టి నీ భార్యని బయటికి లాక్కూడదని చెప్పి, నీ భార్య మీద పేరు మీద వ్యాపారం ఉంది కాబట్టి ఎక్కడా కూడా సంయమనం పాటించి ఎవరు కూడా ఆ మహాతల్లిని రోడ్డు మీద లాగలేదు. కానీ నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే అందరూ లాగుతారు.
నువ్వు నిజాయితీ పరుల్లాగా, అందరూ దొంగల్లాగా, మీ నాయకుడు మీ నాయకుడు గజ దొంగ చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని దోచి దోచి వదిలేశారు. రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది? వాళ్ళ యువత ఏం చేశారు మీరు? వాళ్ళు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చి మరి పదహారు వేల మా ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా నిరంతరం పోలవరం ప్రాజెక్ట్ అవ్వాలి, టూరిజం అభివృద్ధి చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, కంపెనీలు రావాలి అని మేమంటే కంపెనీలు పంపేసే ప్రభుత్వం మీది. వాళ్ళు గల్లా జయదేవ్ గారు కంపెనీ ఎక్కడ పెట్టాడు? పదివేల కోట్లతో తెలంగాణలో పెట్టాడు. అక్కడ యువత ఉద్యోగాలు వచ్చినాయి. ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయారు వాళ్ళు? కియా కంపెనీ కూడా పంపించేయాలని చూసిన కంపెనీ పరిస్థితి మీది. మీరు రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉంటే ఆశాస్పదంగా ఉంది. కాబట్టి ఈసారి ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఇలాంటి భాష వాడొద్దని, మనం మాట్లాడితే కొంచెం హోదాగా ఉండాలి. అది మానేసి పవన్ కళ్యాణ్ అంటే నీకు కలిసి వచ్చింది పవన్ కళ్యాణ్ అని అనండి. మిమ్మల్ని అనలేదుగా మేము, మిమ్మల్ని సింగులర్లో మాట్లాడలేదు కదా, మీ నాయకుడిని అనలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారే కదా అంటున్నాం మేము. నువ్వేంటి సింగులర్లో మాట్లాడుతున్నావు నువ్వు? పవన్ కళ్యాణ్ నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? పవన్ కళ్యాణ్ సినిమా చేస్తే ఎంత వస్తుంది? పవన్ కళ్యాణ్ ఫాలోయింగ్ ఎంత? నువ్వు మాట్లాడేది ఎంత? నువ్వు రోడ్డు మీద వెళ్తే పది మంది రారు నీ వెనకాల. పవన్ కళ్యాణ్ వస్తే ఆ ఏరియా అంతా ఆయన కూడా ఉంటుంది, ఆయనతో కలిసి నడిస్తే చాలు అనేటువంటి యువత ఉన్నారు ఇవాళ. నువ్వు నోటుకు వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే మర్యాదగా ఉండదని కూడా నీకు నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మీరు అడగండి, మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అడిగాను అంటున్నారు, తీసుకోండి. మీరు కూడా మాజీ మంత్రిగా ఉన్నారు కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి కుటుంబం ఎంత ఉంది, వాళ్ళ అన్నగారి పరిస్థితి ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన అడగమనండి, ఓ విమానం కొనిస్తారు. అలాంటి ఫాలోయర్స్ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచన చేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే మంచిది. కాడి నుంచి మేము కూడా మీరు వాడిన భాష వాడవలసి ఉంటుంది. మీకంటే రెక్లెస్ కూడా మాకు కూడా మాట్లాడుతూ వచ్చు, కానీ అది మంచి పద్ధతి కాదు. ఓ బాధ్యత గల పదవిలో చేసి ఓ మంత్రిగా ఉండి రెండు మూడు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి నువ్వు మాట్లాడుతున్నావు ఒక ముఖ్యమంత్రి గురించి, ఒక మంచి సినిమా యాక్టర్, ప్రపంచ దేశాల్లో అన్ని చోట్ల కూడా ఆయన గుర్తింపు ఉన్న వ్యక్తి. ఇవాళ మేము వెళ్తేనే ఇతర దేశాలు వెళ్తే ఇవాళ జనసేన పార్టీ నుంచి ఎంతో ఆదరణ కల్పిస్తుంది. అలాంటి పార్టీలో మేము ఉన్నాం. ఆయన వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. ఆయన కూడా ఇవాళ ఆయన ఎంతో కష్టపడి ఈరోజు పార్టీని నిర్మించి ఎన్నో నీలాంటి వాళ్ళు ఎంతోమంది ఆయన్ని విమర్శలు చేసిన, తల్లిని పెళ్ళాలని తిట్టినా ఏ రోజు ఆయన చిరు చిరునవ్వుతో సమాధానం చెప్పాడు తప్ప ఎప్పుడు మీ మాటలకి సమాధానం చెప్పలేదు. కానీ ఈ కాడి నుంచి మీరు మాట్లాడితే చూస్తాం, ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, ఇలాంటి భాష వాడొద్దు.
మీకు ఏదైనా అనుమానం ఉంటే గవర్నమెంట్ ఆడిట్లో చెక్ చేయించండి. ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా బిల్లు ఇచ్చినా, ఏ వ్యక్తి అయినా నేను డబ్బులు ఇచ్చాను ఇచ్చినా దాన్ని ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మరొకసారి ఇలాంటి ప్రెస్ మీట్లు, ఇలాంటి వృధా డైలాగులు, జనాన్ని డైవర్షన్ చేసే మానేయమని చెప్పి నేను మీకు ఎంతో పలుకుతూ ఉన్నాను.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.